హాయ్ అండి, చాలా టేస్టీగా హెల్దీగా ఉండే పాలకూర కొబ్బరి కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కూరని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీ, నాన్, రోటీ, పుల్కా ఎందులోకైనా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక హాఫ్ కప్పు వేసాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బల్ని, కొంచెం జీలకర్ర, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా యాడ్ చేశాను. దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక three tablespoon oil add చేశాను. అందులోకి పోపు దినుసులు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిపేసి దీన్ని మంచిగా మగ్గనివ్వాలి. క్యాప్ పెట్టేసుకొని టమాటాలు మగ్గేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఒకసారి క్యాప్ తీసి చూసుకుందాము. టమాటాలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా పాలకూర మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మిక్స్ చేయకుండా అలానే మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసుకుని ఒక త్రీ మినిట్స్ అలా ఉంచుకుంటే పాలకూర ఇలా మగ్గిపోతుంది. దీన్ని ఒకసారి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు క్యాప్ తీసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే one spoon salt, one spoon కారాన్ని, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. వీటిని మొత్తం మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒకసారి క్యాప్ తీసి చూసుకుందాము. రెడీ అయిపోయిందండి కర్రీ. ఇందులోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కొబ్బరి పాలకూర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.